Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియో ఏంటో చూసే ముందు ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట బెల్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. పదండి మన వీడియోస్లోకి వెళ్ళిపోతాం. ఇదిగోండి, ఈరోజు మన వీడియో వచ్చి ట్రెడిషనల్ వంటకాలు, అంటే పల్లెటూళ్ళలో కాదు అన్ని చోట్ల వండుతారు ఇవి. చలివిడి అలాగే పొంగడాలు. ఈ వీడియోస్ మీకు చూపించాలనుకుంటున్నాను నేను ఈరోజు. ఇదిగోండి, ముందుగా మనం చలివిడి ఎలా ప్రిపేర్ చేసారో చూద్దాం. ఆడపిల్లలకి మంచికైనా చెడుకైనా అన్నిటికీ ముందు చలివిడి అనేది చేయడం మన తెలుగింటి సంప్రదాయం కదా. ఆ చలివిడి ఎలా చేస్తున్నారో మీకు చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, చలివిడి కోసం పాకం పట్టారు. ముందుగానే నేను మీకు జీడిపప్పు అలాగే కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసి వేయించి పక్కన పెట్టడం చూపించాను కదా. ఇప్పుడు పంచదార పాకం పట్టారు పొయ్యి మీద. అలాగే పొంగడాల కోసం ఇదిగోండి తడి బియ్యం పిండి ఒక నైట్ అంతా నానబెట్టి బియ్యం పిండి మార్నింగ్ ఆడించి తెచ్చారు పిండిది. మీకు కొలతలు అవి నేను కరెక్ట్గా తర్వాత చెప్తాను. ఇదిగోండి, పాకం మనకి పంచదార పాకం అనేది చలివిడి కోసం రెడీ అయింది. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేశారు, అలాగే కొంచెం జీడిపప్పు, కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేశారు. ఇప్పుడు బియ్యం పిండి అనేది ఇలాగ మనకి పొడి పొడిగా ఇలా వేసుకోవాలి, గడ్డలు లేకుండా. అప్పుడే మనకి చలివిడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకుంటూ పిండి అనేది వేసుకోవాలి. తడి బియ్యం పిండి అయితే మనకి చలివిడి అనేది చక్కగా పర్ఫెక్ట్గా బాగా బాగా వస్తుంది. ఇది కేజీన్నర చలివిడి అని అంటే కేజీన్నర పంచదార వేశారు. మనకి కేజీ పంచదారకి వచ్చి కేజీన్నర బియ్యం పడుతుందంట, బియ్యం పిండి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ పిండి వేసి ఇలా కలుపుకోవాలి మనం, గడ్డలు రాకుండా. పొయ్యి మీద కొంచెం చిన్న మంట మీద ఇలా పెట్టుకుని కలుపుతూనే మనకి పిండి అనేది చక్కగా కలుస్తుంది. ఇదిగోండి, ఇంకా పొయ్యి మీద తపాల కింద దింపేశారు. అలాగే మనం చలివిలో నెయ్యి కూడా వేసాను, చూసారు కదా మీరు. నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోవాలి. అలాగే మనం తీసుకొని స్టోరేజ్ చేసుకున్న క్యాన్లో అడుగును కొంచెం నెయ్యి వేసాం, అందులోకి చలివిడి అనేది తీసేస్తున్నాం కదా. ఇదిగోండి, క్యాన్లోకి మొత్తం చలివిడి అంతా తీసుకున్నాం కదా. పైన కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాం. మళ్ళీ నెయ్యి ఇది ఫ్రిడ్జ్లో పెట్టింది, బాగా గడ్డ కట్టేసింది, అందుకే ఇలాగా వేస్తున్నాం. అలాగే పైన కొంచెం గసగసాలు. మనం చలివిడి చేసుకునేటప్పుడే కొంచెం అందులో వేస్తామంటే నెయ్యి అనేది మొత్తం అంతా పడుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నాం. ఎందుకంటే మనకి చలివిడి రెడీ అయిపోయింది. ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం పొంగడాలు ఎలా చేసుకోవాలో చూసుకొని చూద్దాం. ఇదిగోండి, చలివిడి రెడీ అయిపోయింది.
ఇంక ఇది పక్కన పెట్టి ఇప్పుడు మనం పొంగడాలు చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం ఇందాక పాకం పట్టిన తెపాల్లోనే ఒక మూడు కేజీలు బెల్లం వేసారు పొంగడాల కోసం. ఇవి మనం కొంచెం కరిగిన తర్వాత వడపోసుకొని పాకం పట్టుకుందాం. మనకి బెల్లంలో కొంచెం అంటే చెరుకు చెత్త అలాంటివి ఏమి లేకుండా వడపోసేసుకుందాం. ఇదిగోండి, పాకం చెక్ చేస్తున్నారు. పాకం చక్కగా ఉడుకుతుంది కదా. ఇదిగోండి, పాకం మనకి ఇంకా రెడీ అయిపోయింది. అరిసెల పాకం కన్నా కొంచెం లేత పాకంగా ఉండాలి, మరి అరిసెల పాకం కాకుండా లేత పాకం తీస్తారు. ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ చేసి ఉంచుకున్నాం కదా, ఇలాచీ పౌడర్ వేస్తారు ముందుగా పాకంలోని. తర్వాత సేమ్ ఇందాక చలివిళ్ళు వేసినట్టే పిండి ఉండలు లేకుండా ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. మనం పాకం చూసుకునేటప్పుడు కొంచెం లైట్గా, మరీ గట్టి అరిసెలకి ఉండేటట్టు కాకుండా లైట్గా ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలి, సరిపోతుందంట పొంగడాలకి. మనకి పొంగడాల కోసం కూడా కేజీ బెల్లానికి వచ్చి కేజీన్నర బియ్యం పిండి వాడారండి, తడి బియ్యం పిండి. ఇదిగోండి, మళ్ళీ తెపాలు దింపేసి మామూలుగా కలుపుతున్నాం. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇంకా మనకి పొంగడాల చలివిడి కూడా రెడీ అయిపోయింది కదా. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాం స్టవ్ మీద. అలాగే పొంగడాల చలివిడి, ఈ చలివిడి ఇలాగా కొంచెం తీసుకొని వేడి నీళ్ళలో ఇలా పలచగా కలిపాము పొంగడాల కోసం. అదే చలివిడిని ఇలా పలచగా మనకి పొంగడాలు వేసుకుంటా వీలుగా ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయిపోయింది, పొంగడాలు కూడా వేసేస్తున్నాం. ఇలా చిన్న చిన్నగా వేస్తున్నాం చూడండి మేము. ఇప్పుడు గృహప్రవేశాలకి వాటికి మనకి ఆడపిల్లలకి వండిచ్చే ఆనవాయితీ ఉంది కదా పొంగడాలు, దానికోసం మేమైతే పొంగడాలు ప్రిపేర్ చేస్తున్నాం. ఇవి తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవి పొంగడాలు చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ ఇంట్లో చాలా బాగుంటాయి. ఇదిగోండి, పొంగడాలు అయితే రెడీ అయిపోతున్నాయి మొత్తం అన్నీ. ఇలా చిన్న చిన్నగా వేసాం మేము.
ఇలాగ ఇత్తడి పళ్ళెం పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ వేసుకోవచ్చు. మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి తొందరగా అయిపోతాయని ఇలాగ ఇత్తడి పళ్ళెం పెట్టాం. ఇది వెడల్పుగా ఉండడం వల్ల ఎక్కువ వేసుకోవచ్చు. అయితే మనం మామూలుగా మూకుడు పెడితే ఒక్కొక్కటి వేసుకోవాలి కదా, అలా కాకుండా ఇలా ఎక్కువగా వేసుకోవచ్చు. ఇది ఈ పళ్ళెం వచ్చి సంక్రాంతికి ప్రతి ఏటా అరిసెలు వండే పళ్ళెం అండి ఇది. ఇవండి పొంగడాలు. అలాగే పక్కన మా తోటికోడలు పెద్ద ఆవిడ పిండి కూడా కలుపుతుంది. ఒక ఆవిడేమో అలా పొంగడాలు వేస్తున్నాం. మేము ముగ్గురము ప్రిపేర్ చేస్తాం ఇవి. ఇవ్వండి పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.